ప్రభునందు దేవుని ప్రజలకు ఉదయకాలమున శుభములు తెలియజేసుకుంటూ, ప్రియులారా, ఈరోజు మరి సామెతలు ఎనిమిదో అధ్యాయము పదిహేడవ వచనమును చదువుకుంటాం. నన్ను ప్రేమించు వారిని నేను ప్రేమించున్నాను, నన్ను జాగ్రత్తగా వెదుకువారు నన్ను కనుగొందురు. Those who seek me diligently they find me అనే మాటను మనం చూస్తున్నాం. నన్ను జాగ్రత్తగా వెదుకువారు, ఉమ్, వేకువనే వెదుకువారు నన్ను కనుగొందురు అనే మాటను సామెతల్లో మనం చూస్తూ ఉన్నాం. సామెతల్లో దాదాపుగా దేవుని యొక్క జ్ఞానం గురించి, తెలివి గురించి, వివేచన గురించి ముఖ్యంగా ప్రస్తావిస్తున్నట్లుగా మనం చూడగలం. The word wise and wisdom has written nearly one twenty five times. తెలివి, జ్ఞానము అనేటువంటి మాటను, లేదా వివేకము, జ్ఞానం అనే మాటను నూట ఇరవై ఐదు పర్యాయములు ఈ సామెతల గ్రంథంలో ముద్రించబడినట్లుగా మనకు తెలియవస్తా ఉన్నది. The major theme of book of Proverbs is no wisdom. ప్రాముఖ్యముగా తెలివి, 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 జ్ఞానం, జ్ఞానం, వివేచన, వివేచన అనేటువంటి మాట నొక్కాయించి చెప్పడం మనము చూడగలం. The aim of book is to help us to acquire and apply God's wisdom to the decision and activity in our daily life. ఈ యొక్క పుస్తకం అంతటిలో మనం సంపాదించుకునేది ఏమిటంటే, జ్ఞానం సంపాదించుకొని అది మన యొక్క అనుదిన జీవితంలో మనం తీసుకునేటువంటి నిర్ణయాలకు, మనం చేసేటువంటి కార్యాలకు ఉపయోగపడలో ఎంతో ప్రాముఖ్యంగా ఈ జ్ఞానం అవసరం ఉన్నట్లుగా చూస్తున్నాం. అందుకే స్కాలర్స్ దీనికి ఇచ్చినటువంటి, ఈ బుక్కి ఇచ్చినటువంటి ఆ మాట ఏమిటంటే, it is a wisdom no literature, జ్ఞాన సాహిత్యం. Not only Proverbs, including Job, Songs of Solomon, ఇవన్నీ కూడా మరి ప్రసంగి, యోబు, పరమగీతములు, ఆ, సామెతలు, ఇవన్నీ కూడా సాహిత్య పుస్తకాలుగా మనం చూడవచ్చు. Biblical wisdom begins with a right relationship with God. దైవికమైన జ్ఞానము మనము దేవునితో ఎక్కువగా సహవాసము కలిగి ఉండుట ద్వారా మాత్రమే దైవికమైన జ్ఞానం మనము పొందగలం. అందుకే Proverbs speaks presenting itself as more valuable than righteous ano essential for righteous living.
Right living. కాబట్టి సామెతలు దేని గురించి ప్రాముఖ్యంగా మనతో మాట్లాడుతుందంటే, ధనము కంటే, వెండి కంటే, బంగారం కంటే, ఐశ్వర్యము కంటే ఈ ధనము ఈ యొక్క జ్ఞానం ఉండడం ద్వారా మనము సరైన విధానంలో నడవగలమనే మాటను మనం ఇక్కడ మనము చూడగలుగుతున్నాం. ప్రాముఖ్యంగా ఇక్కడ నన్ను వెదుకువారు, జాగ్రత్తగా వెదుకువారు నన్ను కనుగొందురు. ఒకటి ఏంటి వెతకాలి ఇక్కడ? ఎవరిని వెతకాలా? ఎవరు ఎవరు గురించి మాట్లాడుతున్నారు అనే మాటను చూసినప్పుడు సొలొమోను ఆ జ్ఞానం గురించి మాట్లాడుతున్నాడా, అదే సొలొమోను తెలివి గురించి మాట్లాడుతున్నాడా, సొలొమోను ఆ దేవుని యొక్క ఆజ్ఞల గురించి, శాసనాల గురించి, ఆయన యొక్క ఉపదేశాల గురించి మాట్లాడుతున్నాడా, లేదా మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారి గురించి మాట్లాడుతున్నాడా? ఈ మూడు రకాలుగా కూడా మనం దీన్ని ఆలోచించవచ్చు. మొదటిగా నన్ను వెదుకుడి అంటే దేవుడిచ్చిన వాక్యం. సామెతల్లో యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంట జ్ఞానమునకు మూలం. జ్ఞానమును వెతకమంటున్నాడా? Seek me diligently, seek the wisdom diligently. మనము ఒక నీతివంతమైన జీవితము జీవించాలన్నా, ఒక సరైనటువంటి మార్గంలో ప్రయాణం చేయాలన్నా, అందుకే డైలీ లైఫ్ ప్రతిరోజు మన జీవిత విధానంలో సరైన మార్గంలో మనం నడవడానికి, ఆ సరైనటువంటి ఆత్మీయమైన ప్రయాణం చేయడానికి, నీతిగా జీవించడానికి, పాపానికి దూరముగా ఉండడానికి, ఈ లోక సంబంధ దుష్టత్వానికి దూరంగా ఉండడానికి, మనను మనం కాపాడుకోవడానికి కూడా ఈ సామెతలు మనకు ఎంతో ఉపయోగపడుతున్నట్లుగా మనము చూడగలం. కాబట్టి నన్ను వెదుకుడి అనే మాట చూస్తాం. నన్ను వెతుకుతే మీరు కనుగొంటారు అనే మాటను కూడా మనము చూడవచ్చు. సామె కీర్తనలో రాయబడింది, నేను వేకువనే లేచెదను, వేకువనే నేను దేవుని వెదికెదను అని దావీదు కీర్తనాకారుడు అంటా ఉన్నాడు. అంటే ఉదయకాలంలో వేకువనే అనే మాట మనం చూడవచ్చు. లేకపోతే ఇంకో విధానంలో మనం చూసినప్పుడు ఆత్మీయంగా యవ్వన ప్రాయంలో లేదా బాల్య వయసులో, యవన ప్రాయంలోనే మనం ప్రభువును వెదికే వారంగా, యవన ప్రాయంలోనే బాల్యకాలంలోనే మనం ప్రభువుని ఎరిగే వారముగా ఉండాలని కూడా పరిశుద్ధాత్మ దేవుడు తన వాక్యంలో ముద్రించినట్లుగా ప్రసంగి ఆఖరి అధ్యాయంలో చూస్తే, బాల్యకాలంలోనే నీ బాల్య దినములందే సృష్టికర్త నీవు స్మరణకు తెచ్చుకొనుము, యవనుడా నీ యవనం బట్టి సంతోషపడము, నీ హృదయం చొప్పున చేయము, అయితే వీటన్నిటి బట్టి నువ్వు తీర్పు ఖచ్చితంగా పొందుతావని ప్రసంగి ఆఖరి అధ్యాయంలో మనము చూడవచ్చు. అయితే ఉదయకాల సమయమున మనము ప్రభువును వెదుకుట్లో, ప్రభు యొక్క వాక్యాన్ని వెదుకుట్లో, ప్రభు వాక్యాన్ని విషయమై మనము శ్రద్ధ కలిగిన వారముగా, ప్రభు జ్ఞానం గురించి కూడా మనము వెతికేటువంటి వారం. ఈ జ్ఞానం ఎంతో ప్రాముఖ్యమైనది. ఇక్కడ రాయబడుతూ వచ్చిన మొదటి వచనంలో జ్ఞానము ఘోషిస్తున్నదంట.
జ్ఞానం ఏం చేస్తుందంట? జ్ఞానము నివాసము కట్టుకొని అనే మాట చూస్తూ ఉన్నాం. అందుకే జ్ఞానవంతురాలు తన ఇండ్లును కట్టును, మూఢురాలు ఏం చేస్తాడంట? తన చేతులతోనే తన ఇంటిని ఊడబెరుక్కోవడం చూస్తున్నాం. జ్ఞానం ఎంతో ప్రాముఖ్యమైనది. సేవలో, కుటుంబంలో, విద్యలో, సహవాసంలో, సమాజంలో అన్నిట్లో కూడా జ్ఞానం, జ్ఞానం, జ్ఞానం. జ్ఞానం ద్వారా మనము దైవికమైన జ్ఞానం ద్వారా, పరసంబంధమైన జ్ఞానం ద్వారా, ఆత్మీయమైనటువంటి జ్ఞానం ద్వారా మన యొక్క ఆత్మ సంబంధమైన సంఘమును, కుటుంబమును మనము కట్టుకోగలం. భౌతికమైన జ్ఞానం కూడా అవసరమే. ఈ లోకంలో ప్రజలు ఆ రెండు రకాల రకరకాల ప్రజలు ఉన్నారు. వారితో మనము ఎలాగ ఆత్మీయులతో ఎలాగుండాలి, భౌతిక శరీరాంశాలతో ఎలాగుండాలి, ఆ సాతాను ఆత్మగల వారితో ఎలాగుండాలి, దేవుని ఆత్మగల వారితో ఎలాగుండాలి, ఇవన్నీ కూడా మనకు దైవికమైన జ్ఞానమే మనకేమిస్తుంది? వివేచనను కలగజేస్తుంది. అందుకే మన ప్రభు ఏమై ఉన్నాడంట చూడండి, మొదటి కొరింథీ మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయంలో మనం చూస్తే, అతిశయించువాడు ప్రభువునందే అతిశయించాలనే మాటను చూస్తూ మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు ప్రభువారు మనకి ఏమై ఉన్నారు అనే మాటను మొదటి కొరింథీ ఒకటి ముప్పై ఒకటిలో చూస్తే ఆయన మనకు జ్ఞానము అనే మాట చూస్తున్నాం. Is a wisdom, the God is wisdom. దేవుడే మనకు జ్ఞానముగా ఉన్నట్లుగా ఈ జ్ఞానమును మనం వెతుకుతే, అంటే జ్ఞానం వెతకడం అంటే ప్రభువును వెతకటం. ఒకవేళ ఈ జ్ఞానం పొందాలంటే ఎక్కడ పొందాలా? దేవుని వాక్యం దగ్గరకు వచ్చినప్పుడు మాత్రమే మనము జ్ఞానము, అది మన ప్రభువైన యేసు క్రీస్తు ప్రభువారే మనకు బోధించగలరు. సొలొమోను అంటూ వచ్చాడు, ప్రభువా ఈ యొక్క విశాలమైన రాజ్యాన్ని, ఈ ప్రజలను పరిపాలించడానికి నేను బాలుడను గనుక నాకు నువ్వు తెలివి జ్ఞానము దయచేయి. అంటే తెలివి జ్ఞానము ఆయన వెతికినప్పుడు ప్రభు ఆయన ఏమిస్తూ వచ్చాడంటే అన్నీ ఇచ్చాడు. ఐశ్వర్యం ఇచ్చాడు, ధనం ఇచ్చాడు, ఘనం ఇచ్చాడు. ఇక రాయబడుతూ వచ్చింది సామెతల ఎనిమిదో అధ్యాయంలో కూడా, నన్ను వెతుకువారు నన్ను కనుగొందారు. పద్దెనిమిదో వచనం రాయబడింది, ఐశ్వర్యము, ఆ ఘనత, స్థిరమైన కలిమియు నీతియు నా యొద్ద ఉన్నవి. ఎవరికైతే ఈ దైవికమైన జ్ఞానం కలిగి ఉన్నారో, ఎవరైతే ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు వారిని కలిగి ఉన్నారో వారికి ప్రభువు జ్ఞానముతో పాటు భౌతిక సంబంధమైన ఆశీర్వాదము, ఆత్మ సంబంధమైన ఆశీర్వాదము కూడా ప్రభు ఇచ్చేటువంటి వాడు. ప్రశస్తమైన వెండి కంటే నా వలన కలుగు వచ్చుబడి దొడ్డది అనే మాట చూస్తున్నావా? మన ఇంట్లో ఉన్నటువంటి వెండి కావచ్చు, బంగారం కావచ్చు, అంటే ఐశ్వర్యవంతుల దగ్గర ఉన్నటువంటి ఐశ్వర్యము, ధనము, ఈ యొక్క భౌతికమైనటువంటి ఆస్తి పాస్తులుగా వాటికంటే ఈ జ్ఞానం, వాటికంటే యేసు ప్రభువారు ఆయన ఆ జ్ఞానను ప్రేమించిన వారిని ప్రభు ఏం చేస్తాడంటే ఆస్తికర్తలుగా ఆయన చేసేటువంటి వాడుగా ఉన్నట్లుగా చూస్తున్నాం. అందుకే యోసేపు విషయంలో మనం చూస్తే, Joseph was considered as a wise man in Egypt.
Daniel in his no in Babylon, దానియేలు బబులోన్లో ఆ జ్ఞానం గలవాడుగా కనపడుతూ వచ్చాడు. ఆ యోసేపు విషయానికి వచ్చేసరికి మనము ఐగుప్తులో చూసినప్పుడు ఆయన జ్ఞానం గలవాడుగా ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. ఒకరేమో ఐగుప్తులో, ఒకరేమో బబులోనులో, రెండు కూడా అన్య జాతి మనుషులు, అన్య జనాంగ మనుషులు, ఆ ఇతర దేశస్తుల మనుషులు. వారి మధ్యలో దేవుని ప్రజలు ఎలా ఉంటూ వచ్చారంటే జ్ఞానంగా ఉంటూ వచ్చారు. అందుకే అతి శ్రేష్టమైన జ్ఞానము, పరసంబంధమైనటువంటి జ్ఞానము. ఆ ప్రభు అపోస్తలుడైన పౌలు అంటూ వచ్చాడు, అతి శ్రేష్టమైన జ్ఞానం నిమిత్తము నేను సమస్తమును ఎలాగ ఎంచుకుంటూ వచ్చాను. ఆ పెంటతో పుస్తకాల జ్ఞానం ఉండవచ్చు, లోక సంబంధ జ్ఞానం ఉండవచ్చు, రాజకీయాల జ్ఞానం ఉండవచ్చు, దయ్యాల జ్ఞానం ఉండవచ్చు, ఆ రకరకాల ఆ మొబైల్ జ్ఞానం ఉండవచ్చు, టెక్నాలజీ జ్ఞానం ఉండవచ్చు. అయితే దైవికమైన జ్ఞానము మనం వెతికినప్పుడు, దేవుని జ్ఞానాన్ని మనము కలిగి ఉన్నప్పుడు ప్రభు మనను కూడా దానియేలు వలె, యోసేపు వలె ఆయన ఇతరులకు ఆశీర్వాదకరంగా చేయువాడు. Joseph has become no blessing to others, to his family. వారి కుటుంబానికి ఆయన దీవెనకరంగా ఉంటూ వచ్చాడు, అన్నలకు దీవెనకరంగా ఉంటూ వచ్చాడు, ఆ యొక్క ఐగుప్తు దేశానికి దీవెనకరంగా ఉంటూ వచ్చాడు. తలమానికగా దేవుడు తనను చేస్తూ వచ్చాడు. ఎందుకు? ఆయన జ్ఞానం. ఈ జ్ఞానం ఎక్కడి నుంచి వచ్చిందంటే ఆయన యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండటం ద్వారా. దానియేలు కూడా తను తాను ప్రత్యేకముగా పరిశుద్ధముగా జీవించడం ద్వారా, అపవిత్రపరచకుండా, అపవిత్రమైన దాన్ని ముట్టకుండా. ఎప్పుడైతే అపవిత్రమైన దాన్ని ముడతామో అప్పుడు we will lose the biblical no we will lose the divine knowledge, divine wisdom. Our eyes will be close. మన దైవికమైన జ్ఞానము మనము కోల్పోతాం అపవిత్రమైంది ముట్టినప్పుడు. దానియేలు వలె, యోసేపు వలె ఉండడానికి ప్రభు మనకు సహాయపడును. ఎఫెసీ ఐదు ఐదులో కూడా మనం చూస్తే ఎలా ఉండ, మీరు అజ్ఞాను వలె కాక జ్ఞానం వలె మీరు నడుచుకొనుడి అనే మాట చూస్తాం. అంటే ఈ లోకములో ఎలా ఉండాలంట? జ్ఞానులుగా ఉండాలి. అజ్ఞానం వల్ల ఉంటే ఆ లోకం మనం తొక్కేస్తుంది, అపవాది మనం తొక్కేస్తుంది. ఏ నిర్ణయం తీసుకోవాలనో, ఏ నిర్ణయం తీసుకోకూడదు, ఏ మార్గంలో వెళ్ళాలనో, ఏ మార్గంలో వెళ్ళకూడదో, ఎవరితో ఎలా ఉండాలనో, ఎలా ఉండకూడదో, ఎలా మాట్లాడాలనో మాట్లాడకూడదో, ఇవన్నీ కూడా మనకు ఆత్మీయమైన జ్ఞానము బోధించేదిగా మనం చూడవచ్చు. చూడండి, దేవుని వాక్యంలో మనం చూస్తే నిర్గమకాండం ఇరవై ఎనిమిది మూడు, నిర్గమకాండం ముప్పై ఐదు ముప్పై, నిర్గమకాండం ముప్పై ఆరు రెండు, ఈ మూడు వచనాల్లో మనం చూస్తే పాత నిబంధనలో మోషేకు దేవుడు ఒక ప్రత్యక్ష గుడారాన్ని కట్టమన్నప్పుడు ఆ ప్రత్యక్ష గుడారాన్ని కట్టడానికి కూడా దేని దేనిలో స్కిల్ఫుల్ వర్కింగ్ మ్యాన్స్, వారి చేతుల్లో నైపుణ్యం గలవారు, జ్ఞానం గలవారు, ఆత్మ వివేచన గలవారు. మనం మనం చూడవచ్చు. ఆ అహోలి అహోలియాబు, ఆ బెసలేలు అనువారిని దేవుడు ఏం చేస్తూ వచ్చాడంట? ఏర్పరచుకోమన్నాడు. వారిలో దేవుడు నేర్పరి గల ఆత్మను ఉంచుతూ వచ్చాడు, ఆ పనితనము గల ఆత్మను ఉంచుతూ వచ్చాడు, చేతుల నైపుణ్యం గల ఆత్మను ఉంచుతూ వచ్చారు. వారికి అక్కడున్న ప్రజలందరిలో కంటే వారికి దేవుడు జ్ఞాన ఆత్మ హృదయాన్ని, మనసును వారి హృదయాలు వారు because they no separated for the physical world, the earthly world, the no ఈ అపవిత్రమైన లోకంలో వారు ప్రత్యేకముగా అహోలియాబు, బెసలేలు ఉంటూ వచ్చారు, యోసేపు ఉంటూ వచ్చాడు, దానియేలు ఉంటూ వచ్చాడు, పౌలు ఉంటూ వచ్చారు. మనము కూడా ఆ విధముగా పిల్లల ప్రభుకు అర్పించుకున్నప్పుడు, ప్రభువును వెతికినప్పుడు, ప్రభు జ్ఞానాన్ని మనం కలిగి ఉన్నప్పుడు దేవుడు మనను ఆత్మీయంగా ఆస్తికర్తలుగా చేయువాడు, స్థిరమైన కలిమి ఇచ్చువాడు. ఆయన మనకు ఆశీర్వాదకరంగా ఉండి మనం ఇతరులకు యోసేపు వలె, దానియేలు వలె ఆశీర్వాదకరంగా చేసే ఆ చేయబడే ప్రజలముగా మనం ఉంటాం. అహోలియాబు, బెసలేలుగా మనము ఉండగలం. Wisdom is not no article, it is a practical. It is not article but it is a practical. ఏదో అక్షరార్థమైన ఒక ఆ సాహిత్యం లాంటిది కాదు, కానీ జ్ఞానం అనేటువంటిది ఈ we have to use our practical life in every day. ప్రతిరోజు మనము క్రియాపూర్వకముగా మన జీవితంలో కనపరచడానికే ఈ సామెతలుగా మనం చూస్తున్నాం. No, wisdom should bring glory unto God. ఈ దైవికమైన జ్ఞానము, ప్రభు మనకిచ్చే జ్ఞానము, అది దేవుని మహిమార్థమై మనము వాడాలంట. లేకపోతే జ్ఞానం కూడా కొంతమందిని చెరిపివేసేది. అతి జ్ఞానము, అతి వివేచన, అన్నిట్లో నేనే ఉండాలని కనబడేటువంటి జ్ఞానులు కొంతమంది ఉన్నారు అన్ని ప్రాంతాల్లో. అయితే అది నాశనానికే నాశనానికే. దేవుని వాక్యంలోనే ఉంది, సామెతల్లో ప్రసంగిలో మనము చూడవచ్చు. పిల్లరా, దేవుడి మాటలను దీవించి ఆశీర్వదించి దైవికమైన జ్ఞానంలో ముందుకెళ్ళి దావి దానియేలు వలె, యోసేపు వలె, మనం అహోలియాబు వలె, బెసలేలు వలె, పౌలు వలె దేవుని సంఘానికి దేవునికి ఉపయోగపరంగా ఉండేవారంగా ప్రభు సహాయపడునుగాక. ప్రేమగల తండ్రి, పరిశుద్ధమైన దేవా, మీ స్తోత్రాలు. మీ వాక్యము చీకటి గల చోట్ల వెలిగించేటువంటి దీపము. మీ వాక్యము తెలివి లేని వారికి తెలివి, వివేచన, ఓ ప్రభా జ్ఞానం ఇచ్చేటువంటి మీ వాక్యమును బట్టి మీ స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయం సామెతలు ఎనిమిది పదిహేడును దీవించండి. ప్రభా, మిమ్మల్ని వెదుకువారు కనుగొంటారని, మీ వాక్యమును వెదుకువారు, మీ జ్ఞానమును వెదుకువారు, మీ సన్నిధి వెదుకువారు హృదయమందు సంతోషిస్తారని మీ వాక్యంలో రాయబడింది. ప్రభా, మేము దయల తండ్రి ఈ లోకంలో అన్ని వెతుకుతున్నాం. ప్రభు, ఐశ్వర్యం వెతికేవారు ఉన్నారు, చదువును వెతికేవారు ఉన్నారు, జ్ఞానాన్ని వెతికేటువంటి వారు ఉన్నారు. ఓ ప్రభు, ఆస్తిపాస్తుల కొరకై ప్రయాసపడేటువంటి వారు ఉన్నారు. ఆ భౌతికమైన వస్తురూపమైన వాటిని వెతికడానికి ప్రయాసపడుతున్నారు. అయితే ప్రభువును, ప్రభు వాక్యం విషయమై, ప్రభు ఇచ్చే జ్ఞానం విషయమై, ప్రభు ఇచ్చే తెలివి విషయమై, ప్రభు పాదాల దగ్గర ఉండే విషయంలో చాలా అల్పముగా, చాలా కొరవగా ఉన్నట్లుగా మేము చూస్తా ఉన్నాం. అయ్యా, నా మటుకు నన్ను కూడా బలపరచు, కుటుంబాన్ని బలపరచు. దాసుడు హ్యాపీ బ్లెస్సింగ్ మీ సురక్షమైన రెక్కల కిందకి తీసుకొని వస్తుండగా మీరే రాబోయే దినాల్లో బలమైన సేవ చేయడానికి కుటుంబాన్ని మీరు వాడుకోమని ప్రార్థన చేస్తున్నాను. దేవా, టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్న బిడ్డలకు, ఇంటర్ క్లా ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్న బిడ్డలకు కావాల్సిన జ్ఞానం, తెలివి, వివేచన పరిశుద్ధుల పిల్లలకు మీరు అనుగ్రహించమని ప్రార్థన చేస్తారు. సార్వత్రికంగా పరిశుద్ధులను, నమ్మకమైన వారిని జ్ఞాపకం చేసుకోమని, సంఘాలను జ్ఞాపకం చేసుకోమని, సేవకులను జ్ఞాపకం చేసుకోమని, పరిచారకులను జ్ఞాపకం చేసుకోమని, ఆ పర్సిక్యూషన్లో వెళ్తున్నటువంటి వారిని మీరు జ్ఞాపకం చేసుకోమని, ఆ ఆత్మ సంబంధముగా నలిగిపోతున్న వారిని మీరు లేపమని ప్రార్థన చేస్తూ మీకు అప్పగించుకుంటూ మీ తెలివిని, జ్ఞాన వివేచన సంపూర్ణముగా కోరుకుంటూ మహిమా ఘనత ప్రభావం మీకు అర్పిస్తూ నా ప్రభును సొంత రక్షకుడు యేసు క్రీస్తు ప్రభువారి ఘనమైన శ్రేష్టమైన నామముల విశ్వాసంతో స్తుతించి ప్రార్థించి ఆరాధించి అతి వినయముగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. Amen, amen, amen.